దివాకర సోమ ప్రభాయ స్వాహ, ద్రోణకర్త్రే స్వాహ, శక్తినేత్రే స్వాహ, శక్తి స్వాహ, రాక్షస సమారకాయ స్వాహ, రక్షకాయ స్వాహ, రామదూతాయ స్వాహ, శాకిని జీవహరాయ.
మన సర్వపురం హనుమాన్ పని చేసినప్పుడు చేయించొద్దారా?
సమ్మంగళ ఫల వ్యాప్త్యర్థం విశేషేణ మమ సంకల్పిత మమ గ్రామ లోక క్షేమార్థం కళ్యాణార్థం శాంతి సౌభ్రాతృత్వం అర్థం మమ కుటుంబ క్షేమార్థం మమ సంకల్పిత ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్ర ఆయుః ఆరోగ్య ఐశ్వర్య వ్యాపార వాణిజ్య వర్తక వ్యవసాయక కార్మిక కర్షక ధార్మిక విద్య వైద్య ఉద్యోగ ఐశ్వర్య దినదిన అభివృద్ధి అర్థం మమ సంకల్పిత ప్రాతకాల గణపతి హవనం అహం.
ఫల వ్యాప్త్యర్థం విశేషేణ మమ సంకల్పిత మమ గ్రామ లోక క్షేమార్థం కళ్యాణార్థం శాంతి సౌభ్రాతృత్వం అర్థం మమ కుటుంబ క్షేమార్థం మమ సంకల్పిత ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్ర ఆయుః ఆరోగ్య ఐశ్వర్య వ్యాపార వాణిజ్య వర్తక వ్యవసాయక కార్మిక కర్షక ధార్మిక విద్య వైద్య ఉద్యోగ ఐశ్వర్య దినదిన అభివృద్ధి అర్థం మమ సంకల్పిత ప్రాతకాల గణపతి హవనం అహం కరిష్యే. క్రియమాణ కరిష్యమాణ ఆగామి సంచిత భావిత దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభ ఏకాదశ స్థాన శుభఫల అవాప్త్యర్థం చింతిత మన మనోరథ ఫల సిద్ధ్యర్థం అనండి. మమాకృత ఇహ జన్మని జ్ఞాన జ్ఞానాకృత బ్రహ్మహత్య స్వర్ణ హరణ ఓం సురాపాన గురుతం భగమన గురునింద గురు
ఓం తత్వప్రకాశాయ స్వాహ.
ఓం శుద్ధాయ స్వాహ.
ఓం బుద్ధాయ స్వాహ.
ఓం నిత్యయుక్తాయ స్వాహ.
ఓం యుక్తాకారాయ స్వాహ.
ఓం జయప్రదాయ స్వాహ.
ఓం ప్రళయాయ స్వాహ.
ఓం అమితమాయాయ స్వాహ.
ఓం మాయాతీతాయ స్వాహ.
ఓం విశ్వవివత్సరాయ స్వాహ.
ఓం మాయా నిర్మిత రక్షకాయ స్వాహ.
ఓం మాయా నిర్మిత విశిష్టాయ స్వాహ.
ఓం మహేశ్వరాయ స్వాహ.
ఓం నిర్లేపాయ స్వాహ.
ఓం మాయా నిర్బంధకాయ స్వాహ.
ఓం సుఖాయ స్వాహ.
ఓం సుఖినే స్వాహ.
ఓం సుఖప్రదాయ స్వాహ.
ఓం నాగాయ స్వాహ.
ఓం మహేశ్వర సంభవాయ స్వాహ.
ఓం మహేశ్వరాయ స్వాహ.
ఓం తంతుచంద్రాయ స్వాహ.
ఓం శర్వాయ స్వాహ.
ఓం నీలపావకాయ స్వాహ.
ఓం రసాయ స్వాహ.
ఓం రసజ్ఞాయ స్వాహ.
ఓం సన్మానాయ స్వాహ.
ఓం నవచక్షుషే స్వాహ.
ఓం భైరవాయ స్వాహ.
ఓం జ్ఞానాయ స్వాహ.
ఓం గంధాయ స్వాహ.
ఓం స్పర్శనాయ స్వాహ. త్రాహిక చాతుర్దిక పాంచరాత్రిక విషయ గుల్మాది శతరోగానాం అనండి. మమ అనండి. శరి మమ శరీరే వర్తమాన వర్తిష్యమాన వాత పిత్త కపోపద్రవ ప్రభాది నానా ఏత నిమిత్త జ్వర పాండు కుష్టాడి సారగాటు క్షయగుల్మ మేఘవ్రణ భగంధరాది నానా వ్రణానాం అక్షిశూల కుక్షిశూల కడిశూల గుల్మశూల పాదశూల కర్ణశూల శిరశూల యోనిశూల అంగశూల బాణశూల ఉరుశూల హృదయశూల కంఠశూల ప్రయోగాది అనేక సంకుల రోగ నివారణార్థం అనండి. మమ అనండి.
మమ శరీరే గర్భగత నాభిగత కంఠగత ఊరుగత జంగగత భారగత హృదిగత పాదాది నగశిక పర్యంతం కామ సంబంధ దోషవశాత్తు పితామహీ పితామహ సంబోధ సంబంధ దోషవశాత్తు సంబోధ దోష నివారణార్థం అనండి. మమ ఇహ జన్మని జన్మ జన్మాంతరేషు బాల్య యవ్వన కౌమార వార్ధక్యేషు జాగ్రత్త స్వప్న సుసప్తవస్థస్తు మనోవాగ్గాయ కర్మేంద్రియ సకల వ్యాపారై రహస్య ప్రకాశీకృత స్వరూప పంచముఖ పవన నందన వీర ప్రచండ ప్రతాప శ్రీ వీరాంజనేయ స్వామి దేవతా ప్రీత్యర్థం వీరాంజనేయ స్వామి అనండి. వీరాంజనేయ స్వామి త్రయాహ్నిక కరిష్యే. అక్షతల నీటి ద్వారా కిందికి వదిలిపెట్టండి. ఆడవ నిర్విఘ్న ఆడవ నిర్విఘ్న సమాప్త్యార్థం కలశారాధనం. కలశంలో కొంచెం పసుపు వేయండి. కలశంలో కొంచెం పసుపు వేయండి. కింద కింద వదిలిపెట్టండి. అందులో కాకుండా పక్కన కూడా వదిలిపెట్టచ్చు. మధ్యే మాతృణా స్మృత వేదసామ వేదో సర్వణః అంగై సహితా సర్వే కలశామ సమాశ్రిత ఆకలశే చదావరి పవిత్రే పరిశిష్యరే ఉక్తే రగ్నేషు వర్తరే ఆపో వైరకం సర్వా విశ్వా భూతాన్యాపగ ప్రాణావ ఆపక పశవ ఆపో ఉన్నమాపో అమృతమామ్నే దేవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కావేరి తుంగభద్రా చ కృష్ణ వేణి చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్య దేవమాత్మానం చ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. అట్లా హోమకుండం కూడా సంప్రోక్షణ చేయండి. ఓం గంట ఉంటే ఒక గంట కొట్టుకోండి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవ. దీపం పెట్టుకోండి. దీపం అయితే వెలిగించుకోండి. ఆ అక్షతలు పట్టుకొని ఒక్కటి ఎవరు లేకపోతే బ్రహ్మ నువ్వే చేయి, కాదుగా నువ్వే చేయి బ్రహ్మ. అక్షతలు పట్టుకో. అక్ష అక్ష అక్షతలు అలా నీళ్ళు పోసుకో, కుడి చేతుల నీళ్ళు పోసుకో. బ్రహ్మస్థానంలో కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఋత్వికులు ఉన్నారో వారు అక్షత చేతులు పట్టుకొని ఆ దర్భ చేతులు పెట్టండి. ఫస్ట్ కుడక పెట్టండి, అందులో ఆ కుడక పెట్టండి. కుడక పెట్టి ఆ కుడకలో ఆజ్యం ఆజ్యం పోయండి. పెట్టుకొని అగ్ని వెలిగించండి. ఓం అగ్ని ఇట్లా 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 అలానే అలానే చేసేయండి.